నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. సాగర తీరం విశాఖపట్నం రాజకీయ రాజధాని విజయవాడ నగరాల ప్రగతిలో మరో ముందడుగు పడింది. విజయవాడ, విశాఖపట్నం మెట్రో రైల్ ప్రాజెక్టులకు పూర్తి స్థాయి ప్రాజెక్ట్ నివేదికలను రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించింది. తొలి దశ పనులు చేపట్టడానికి వీలుగా రాష్ట్ర ప్రభుత్వం ఏపీ మెట్రో రైల్ కార్పొరేషన్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. విజయవాడ, విశాఖపట్నం మెట్రో ప్రాజెక్టుల ఖర్చును పూర్తిగా కేంద్ర ప్రభుత్వమే భరించేలా ఏపీ మెట్రో రైల్ కార్పొరేషన్ చేసిన ప్రతిపాదనలకు కూడా సర్కార్ ఆమోదముద్ర వేసింది. దీనిని రాష్ట్ర ప్రభుత్వం తాజాగా కేంద్రానికి పంపించింది. ఏపీ మెట్రో రైల్ ప్రాజెక్టులకు రెండింట్లోనూ ఒకటి రాష్ట్ర విభజన చట్టానికి అనుసరించి నూరు శాతం ఖర్చు భరించేలా, రెండోది నూతన మెట్రో పాలసీలో భాగంగా కేంద్రం పొందుపరిచిన కీలకమైన క్లాజును ప్రతిపాదనగా తీసుకుని పూర్తి ఖర్చు భరించేలా ఈ ప్రతిపాదనలు సిద్ధం చేశారు. రెండు మెట్రో ప్రాజెక్టులకు పూర్తి ఖర్చు నలభై రెండు వేల మూడు వందల అరవై రెండు కోట్ల భారం రాష్ట్ర ప్రభుత్వానికి తగ్గనుంది. విజయవాడ, విశాఖ నగరంలో M A U D, corporation, police, revenue, R T C, విద్యుత్, ఆర్అండ్బి తదితర శాఖలతో కమిటీలు ఏర్పాటు చేయనున్నారు. రికార్డు స్థాయిలో విశాఖపట్నం మెట్రో రైలు పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. పనులు వేగవంతం చేయడం అటు IT ఇటు ప్రజా రవాణాలో విశాఖ ప్రగతిలో మరో మైలురాయి ప్రారంభం కానుంది. విశాఖ మెట్రో రైల్ ప్రాజెక్టు పైన కూటమి ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి కేంద్రీకరించడంతో కార్యాచరణ పరుగులు పెడుతుంది. మొదటి దశలో చేపట్టే పనులు సమగ్ర ప్రాజెక్ట్ నివేదిక డిపిఆర్కు పురపాలన పట్టణాభివృద్ధి శాఖ అనుమతిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో మెట్రో రైల్ కార్యాలయాన్ని విజయవాడ నుంచి విశాఖకు తరలించడం మినహా చేసిందేం లేదు. తాజా నిర్ణయంతో విశాఖ నగరం ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే దేశంలో ఎన్నో నగరాలకు మెట్రో సౌకర్యం ఉంది. శరవేగంగా విస్తరిస్తున్న విశాఖలో నానాటికి ట్రాఫిక్ ఇక్కట్లు పెరిగిపోతున్నాయి. త్వరలో భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం పూర్తి కానుంది. ఈ అంశాలను పరిగణలోకి తీసుకుని మెట్రో మార్గాన్ని త్వరితగతిన పూర్తి చేయాలని భావిస్తున్నారు. ఈ విషయంలో chandrababu కేంద్రం పైన ఒత్తిడి తెచ్చారు. విశాఖ మెట్రో రైల్ ప్రాజెక్టు మొత్తం నలభై ఆరు కిలోమీటర్లు కాగా నలభై రెండు స్టేషన్లు ఉండనున్నాయి.
విశాఖ మెట్రో రైల్ ప్రాజెక్టుపై కూటమి ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి కేంద్రీకరించడంతో కార్యాచరణ పరుగులు పెడుతుంది. మొదటి దశలో చేపట్టే పనుల సమగ్ర ప్రాజెక్టు నివేదికను పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ఆమోదించడంతో పనులు త్వరలో ప్రారంభమవుతాయని అంతా భావిస్తున్నారు. విశాఖపట్నం మెట్రో రైల్ మొదటి దశ ప్రాజెక్టు నలభై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్ల పరిధిలో ఉంటుంది. ఇందులో స్టీల్ ప్లాంటు, కొమ్మాది, గురుద్వార్, పాత పోస్టాఫీస్, తాటిచెట్లపాలెం, చినవాల్తేరు మార్గాల్లో మూడు కారిడార్లుంటాయి. వీటి మధ్య మొత్తం నలభై రెండు స్టేషన్లు రానున్నాయి. ఇందుకు పదకొండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్లు ఖర్చవుతుందని అంచనా. స్టీల్ ప్లాంటు కొమ్మాది మధ్య దూరం ముప్పై నాలుగు పాయింట్ నాలుగు సున్నా కిలోమీటర్లు. ఇక్కడ మొత్తం స్టేషన్లు ఇరవై తొమ్మిది ఏర్పాటు చేస్తారు. నగర ప్రజలకు అందుబాటులో ఉండేలా మెట్రో స్టేషన్లను ఏర్పాటు చేయబోతున్నారు. మెట్రో ప్రాజెక్టు మొత్తం మూడు కారిడార్ల నమూనాగా ఉంటుంది. కారిడార్ వన్లో steel plant, Vadlapudi, Srinagar, Chinagantyada, Gajuwaka, Autonagar, B H P V, Sheelanagar, విమానాశ్రయం, కాకానీనగర్, ఎన్ఏడి, మాధవధార, మురళీనగర్, ప్రభుత్వం polytechnic, Kancharapalem, Tatichetlapalem, Akkayapalem, Gurudwar, Maddilapalem, M V P colony, Venkojipalem, Hanumanthuvaka, Adarsh Nagar, zoo park, Endada, cricket stadium, Shilparamam, Madhurawada, Kommadi స్టేషన్లు ఉంటాయి. మరోవైపు కారిడార్ టూలో గురుద్వార్ పాత పోస్టాఫీస్ మధ్య ఐదు పాయింట్ సున్నా ఎనిమిది కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుంది. ఇక్కడ మొత్తం ఆరు స్టేషన్లు ఏర్పాటు చేస్తారు. Dwaraka Nagar, R T C complex, Daba gardens, Saraswati park, Purna market, పాత పోస్టాఫీస్ మార్గాల్లోనే మెట్రో స్టేషన్లు రాబోతున్నాయి. లైన్ టూలో Gurudwara, B K V college, Dwaraka bus complex, Daba gardens, Saraswati park circle, Purna market, పాత పోస్టాఫీస్ మెట్రో స్టేషన్లు రానున్నాయి. అలాగే లేన్ త్రీలో భాగంగా Tatichetlapalem, railway new colony, railway స్టేషన్లు, Allipuram junction, Dwaraka bus complex, Sampath Vinayak ఆలయం, సిరిపురం జంక్షన్, ఆంధ్ర విశ్వవిద్యాలయం, చిన్నవాల్తేరు, ఈస్ట్ పాయింట్ మెట్రో స్టేషన్లు రాబోతున్నాయి.
మెట్రో రైల్లో భాగంగా కారిడార్ త్రీని ఏర్పాటు చేస్తారు. ఈ కారిడార్ త్రీలో తాటిచెట్లపాలెం టు చినవాల్తేరు మధ్య మెట్రో రైల్ మార్గం రాబోతుంది. ఈ కారిడార్ త్రీలో మొత్తం దూరం వచ్చేసి ఆరు పాయింట్ ఏడు ఐదు కిలోమీటర్లు. ఇక్కడ మొత్తం ఏడు స్టేషన్లు ఏర్పాటు చేస్తారు. New railway colony, railway station, Allipuram, కూడలి ఆర్టీసీ కాంప్లెక్స్, సంపత్ వినాయక్ నగర్ ఆలయం, సిరిపురం, ఏయు, చినవాల్తేరులతో మెట్రో స్టేషన్లు రాబోతున్నాయి. ఈ మూడు కారిడార్ల నిర్మాణానికి తొంభై తొమ్మిది పాయింట్ ఏడు ఐదు ఎకరాలు సమీకరించనున్నారు. ఇందులో ఎనిమిది వందల ఎనభై రెండు కోట్లు ఖర్చవుతుందని అంచనా వేశారు. ఇప్పటికే మెట్రో ప్రాజెక్ట్ పనులు ఊపందుకున్నాయి. దీనిపైన ప్రభుత్వం త్వరితగతిన నిర్ణయం తీసుకుని మొదటి దశ పనులను వీలైనంత త్వరగా పట్టాలెక్కించాలని భావిస్తోంది. మొదటి దశ ప్రాజెక్టులో సవరించిన మార్పులను కేంద్రానికి సమర్పించామని మెట్రో రైల్ ఎండి రామకృష్ణారెడ్డి తెలిపారు. విశాఖపట్నం మెట్రో రైల్ వ్యవస్థ ట్రాఫిక్ రద్దీ తగ్గించడం, కాలుష్యాన్ని తగ్గించేందుకు ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలో ప్రతిపాదించబడింది. డిపిఆర్ ఛార్జీలు అంటే సున్నా నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో పది రూపాయలు, ఐదు కిలోమీటర్ల నుంచి పది కిలోమీటర్ల వరకు ఇరవై రూపాయలు, పది కిలోమీటర్లు దాటిన తర్వాత ముప్పై రూపాయలుగా నిర్ణయించడానికి ప్రతిపాదించింది. ఇటు ఏపీ రాజధాని ప్రాంతానికి చేరుకునేందుకు అన్ని రకాల ప్రజా రవాణా వ్యవస్థల్ని మెరుగుపరచాలని కూటమి ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగా విజయవాడ అమరావతి మెట్రో రైల్ డిపిఆర్కు కూడా ఏపీ ప్రభుత్వం ఆమోదం తెలిపింది. విజయవాడ మెట్రో ప్రాజెక్టు ఫేజ్ వన్లో కారిడార్ వన్ ఏ, వన్ బిగా నిర్మించనున్నారు. ఈ ప్రాజెక్ట్ మొత్తం ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు కిలోమీటర్ల మేర నిర్మించనున్నారు. విజయవాడ మెట్రో ప్రాజెక్టుకు డిపిఆర్ను మెట్రో రైల్ కార్పొరేషన్ రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించింది. ఈ డిపిఆర్కు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలుపుతూ ఉత్తర్వులు జారీ చేసింది. విజయవాడ మెట్రో రైల్ ప్రాజెక్టుకు తొలి దశ పనులను మొత్తం పదకొండు వేల కోట్ల వ్యయం అంచనా వేసింది ప్రభుత్వం. భూసేకరణకు పదకొండు వందల పాయింట్ యాభై రెండు కోట్లు రాష్ట్ర ప్రభుత్వం భరించేలా మెట్రో కార్పొరేషన్ డిపిఆర్ సిద్ధం చేసింది. విజయవాడ మెట్రో ఫేజ్ టూ మూడో కారిడార్ను దాదాపు ఇరవై ఏడు పాయింట్ ఏడు ఐదు కిలోమీటర్ల మేర నిర్మించనున్నారు. విజయవాడ మెట్రో కారిడార్ వన్ ఏలో గన్నవరం నుంచి పండిట్ నెహ్రూ బస్టాండ్ వరకు, కారిడార్ వన్ బిలో పండిట్ నెహ్రూ బస్టాండ్ నుంచి పెనమలూరు వరకు, మూడో కారిడార్ పండిట్ నెహ్రూ బస్టాండ్ నుంచి అమరావతి వరకు రెండు దశల్లో నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తోంది. మెట్రో ప్రాజెక్టులను కేంద్ర ప్రభుత్వం నిధులతోనే పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేసింది. తాజాగా విశాఖ, విజయవాడ మెట్రో ప్రాజెక్టులకు సంబంధించి డిపిఆర్ను ఆమోదిస్తూ పురపాలక శాఖ ఉత్తర్వులు జారీ చేసింది.
ఏపీ ప్రగతిలో విజయవాడ, విశాఖపట్నం మెట్రో ప్రాజెక్టులకు కీలకం కానున్నాయి. కూటమి ప్రభుత్వం రాకతో తమ దశ మారబోతుందని విజయవాడ, విశాఖ నగర వాసులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. chandrababu అంటే మాటల మనిషి కాదని చేతల్లో చేసి చూపించే సీఎం అని అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. అండ్ మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. Please support Meta News, please subscribe Meta News.